మాదిగ ఉద్యోగుల సమైక్య ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయుల అభినందన సభ ఘనంగా నిర్వహణ. ఈ రోజు బద్వేల్లో పెన్షనర్స్ అసోసియేషన్ భవనంలో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలైన సగిలి బాలయ్య, కొడవంటి కంటి సుదర్శన్ మరియు జిల్లా ఉత్తమ అధికారికంగా నాలుగు సంవత్సరాల పాటు విశిష్ట సేవలు అందించిన doctor H Venkata Subbaiah, S V corporation మాజీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వారికి ఘనమైన సత్కారం జరిగింది. కార్యక్రమం బద్వేల్ నియోజకవర్గ మాదిగ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు ఎర్లబల్లె ఓబులయ్య అధ్యక్షతన జరిగింది. సమావేశంలో స్థానిక మాదిగ ఉద్యోగులు, ఎంఆర్పీఎస్ నాయకులు, స్థానిక ప్రజా సంఘాల నాయకులు హాజరై అవార్డు గ్రహీతలకు శాలువాలు కప్పి మెమెంటోలతో సత్కరించడం జరిగింది. సందర్భంగా ఉపాధ్యాయుడు పాఠశాలలో కేవలం పాఠ్య బోధనకి పరిమితం కాకుండా రాబోయే తరాలకి ఆదర్శప్రాయులుగా ఉంటూ అంకిత భావంతో పనిచేసి భవిష్యత్తులో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర, జాతీయ స్థాయిలోనూ రాణించాలని, జాతి బిడ్డగా అన్ని రంగాలలోనూ ముందు ఉండాలని ఉపాధ్యాయులపైన ప్రశంసలు కురిపించడం జరిగింది.
వెంకటసుబ్బయ్య సన్మానించడం అనేది నిజంగా మా అధ్యక్షుల వారి మెదడులోకి వచ్చినటువంటి గొప్ప ఐడియా. నిజంగా ఇది చాలా గొప్పది. వెంకటసుబ్బయ్య, thank you. అలాగే ముగ్గురు కూర్చుంటుంది మా మా బ్రదర్స్, మా పెద్దల బ్రదర్స్, మా ఫ్యాన్సెస్ అన్న. అన్నదమ్ములు అంటే ఇట్లుండాలని చూడండి. అన్నకు తమ్ముడు సన్మానం చేసి ఆ గర్వముతో ఎంత పొంగిపోతున్నాడు చూడు. అన్నకు సన్మానం జరుగుతుంటే తాను కూడా ఇది నిజంగా చాలా గొప్ప విషయము. అన్నదమ్ముల ఐక్యతకు అది ఒక గొప్ప నిదానాన్ని మా అందరి ఆహ్వానాన్ని మన్నించి ఈ శివ సత్కారాన్ని అందుకున్నటువంటి ముగ్గురికి కూడా
సారు, చిన్నబాబు సారు, అలాగే యాదవ్ సార్ గారు, భాస్కర్ సారు, అలాగే నెక్స్ట్ రవి సారు, సోదరులు మా రాజారావు, నా క్లాస్మేట్ అయినటువంటి వెంకటేష్, అందరూ, అలాగే అవార్డు గ్రహీత బాలయ్య సారు, రత్నం సార్, అందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే పూర్వంలో జరిగినప్పుడు అక్కడ అందరికీ ధన్యవాదాలు చెప్పుకునే అవకాశం లేకపోయింది కాలాధిక్యం వల్ల. సో వారికి మరియు ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్. మీరు ఇంతకుముందు అందరూ మాట్లాడిన విధంగా ఉపాధ్యాయుడు అనేది సమాజంలో ఒక ముఖ్యమైన భాగం సార్. నేను కూడా ఈరోజు ఉపాధ్యాయునిగా ఉన్నానంటే ఆ రోజు మన నా ప్రైమరీ సెక్షన్ ఎవరైతే గురువులు మొదట చదువుకోవాలనే ఒక సదుద్దేశాన్ని నాలో క్రియేట్ చేసిన వాళ్ళు మా చిన్నప్ప గారు, కొడవటిగంటి సామీల్ గారు. తర్వాత పాఠశాలలో డ్రాప్ అవుట్ కావాల్సిన మమ్మల్ని లలితమ్మ అనే ఒక టీచరు మళ్ళీ స్కూల్కి తీసుకుపోయి మమ్మల్ని చదివేలా చేసింది. ఆ తర్వాత సుందరం సారు ప్రైమరీ సెక్షన్లో, అలాగే హై స్కూల్లో మాకు మంచిగా ఇచ్చేసింది మా మామగారు రాయప్ సార్ గారు. తర్వాత చెప్పుకోవాలంటే వెంకటరెడ్డి సార్, అంటే మాకు అక్కడ కొన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా వెంకటరెడ్డి సారు లో అలాంటి ఫీలింగ్స్ లేవన్నమాట, వీళ్ళు ఫలానా అని. మిగతా కొంత స్టాఫ్ ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆయన మమ్మల్ని చాలా ప్రోత్సహించి ఈరోజు ఒక మంచి క్రమశిక్షణలో ఉన్నామని, నేను పీటీ కాకపోయినా మా స్కూల్ నుంచి మా పీడీ ట్రైనింగ్ పోతే టూ ఇయర్స్ అక్కడ నేనే పీటీ వేసి స్టేట్ లెవెల్ వరకు మా పిల్లలు కూడా అక్కడ స్పోర్ట్స్ లో రాణించడం జరిగింది. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మా హెడ్ మాస్టర్ పీడీ కాబట్టి ప్రమోషన్ వచ్చింది. అది మా అదృష్టం ఏమంటే ఆయన మన్ని అన్ని విధాలుగా మీలో అన్ని అంశాలు బాగున్నాయి సార్ అని అన్నింటిలో ప్రోత్సహించి నాకు అప్లికేషన్ స్వయంగా ఫిల్అప్ చేసి పంపించింది ఆయన. కాకపోతే ఇన్ని సంవత్సరాలు మనము ఎందుకు మనకు అవార్డు రాలేదంటే మనం చేసుకునే పనులు మనం చెప్పుకోవడం ఏంది, మనం అప్లికేషన్ పెట్టడం అలాంటి ధోరణిలో ఉండడం వల్ల ఇన్ని సంవత్సరాలు మనం ఈ అవార్డు దూరంగా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే నాలో ఎక్కడ మనం పోయినా ఏ ప్రాంతంలో పోయినా ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు నడుస్తున్నాయంటే ఎక్కువ శాతం మన పిల్లలు అందులో చదువుతున్నారు. నేను పోయిన ప్రతి చోట కూడా మన పిల్లల్ని గుర్తించి అందరికీ చదువు చక్కగా చెప్తాము, మన పిల్లలు వెనుకబడి ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా ముందుకు తీసేదానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను. నిజం చెప్పాలంటే తొంభై ఏడు తొంభై తొమ్మిది రెండు వేల వరకు హృదయపేట అనే గ్రామంలో స్కూల్ అనేది మేము బయట స్కూల్ పోయాము ఓసీ కాలనీలో. అక్కడ మన పిల్లలకు అనేక ఇబ్బందులు వచ్చాయి. అలానే హై స్కూల్ చెన్నారెడ్డిపల్లి పోవాలంటే వరిమల్లలో సార్ చెప్పినట్టు నీటిలో నడుచుకుంటూ పోయేవారు. చాలా మంది మా గ్రామంలో ఉండేవారు డ్రాప్ అవుట్ కావడం, కాలేజ్కోవడం. ఎందుకంటే మనకు చదువు మీద అంత ఆసక్తి పెంపొందించే వాళ్ళు కానీ అలాంటి ఆలోచన కలిగించే వాళ్ళు చాలా తక్కువ. నిజంగా నేను చెప్పుకోవాలంటే ఈ రోజు నేను ఒక టీచర్ అయినంటే ఆ ఏరియా నుంచి ఎలా అవ్వగలిగాను అనేది ఒక ప్రశ్న. అయితే అలాంటి నన్ను ప్రోత్సహించిన ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు లేని మనం లేదు. ఆ ఉద్దేశంతో నేను ఉపాధ్యాయుడు అయిన వెంటనే మా యొక్క బంధువు హృదయరాజు, చంద్రశేఖర్ మేమందరం కలిసి మాకున్నే పొలంలో, మా ఇంటి దగ్గర ఉన్న పొలంలో పదహైదు సెంట్లు బడికి స్థలాన్ని ఇచ్చి మా పాఠశాలలో డిపిఈపి స్కూల్ అప్పుడు మేము నేను కట్టించడం జరిగింది గవర్నమెంట్ తులసిరెడ్డి. తర్వాత మా మండలాధ్యక్షులు మీనా కుమార్ వాయలరమణయ్య వాళ్ళు నాకు మంచి సహకారం. అంటే మన పిల్లలు అందరూ చదవాలనే ఉద్దేశంతో అక్కడ పాఠశాలను నిర్మింపజేసి ఆ పాఠశాలలో నేను పనిచేశాను. అంటే నేను పుట్టిన గ్రామంలో నా సొంత ఊర్లో నేను పాఠశాలలో పని
గ్రహీతలు ఇద్దరు ఆర్షియంకు సంబంధించిన వారు, అంతేనా? నీళ్లతోనో వగైరా ఫాదర్లు ఇచ్చినటువంటి బోధన, ఫాదర్లు ఇచ్చినటువంటి భక్తి భావాలతో తయారైనటువంటి.
నేను కూడా ఈరోజు ఉపాధ్యాయునిగా ఉన్నానంటే ఆ రోజు మన నా ప్రైమరీ సెక్షన్ ఎవరైతే గురువులు మొదట చదువుకోవాలనే ఒక సదుద్దేశాన్ని నాలో క్రియేట్ చేసిన వాళ్ళు మా చిన్నప్ప గారు, కొడవటిగంటి స్వామి గారు. తర్వాత పాఠశాలలో డ్రాప్ అవుట్ కావాల్సిన మమ్మల్ని లలితమ్మ అనే ఒక టీచరు మళ్ళీ స్కూల్ తీసుకుపోయి మమ్మల్ని చదివేలా చేసింది. ఆ తర్వాత సుందరం సారు ప్రైమరీ సెక్షన్లో, అలాగే హై స్కూల్లో మాకు మంచిగా ఇచ్చేసింది మా మామగారు రాయప్ సార్ గారు. తర్వాత చెప్పుకోవాలంటే వెంకటరెడ్డి సార్. అంటే మాకు అక్కడ కొన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా వెంకటరెడ్డి సారు లో అలాంటి ఫీలింగ్స్ లేవన్నమాట, వీళ్ళు ఫలానా అనేది. మిగతా కొంత స్టాఫ్ ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆయన మమ్మల్ని చాలా ప్రోత్సహించి ఈరోజు ఒక మంచి క్రమశిక్షణగా ఉండమని, నేను పీటీ కాకపోయినా మా స్కూల్ నుంచి మా పీడీ నా ట్రైనింగ్ పోతే టూ ఇయర్స్ అక్కడ నేనే పీడీ వేసి స్టేట్ లెవెల్ వరకు మా పిల్లలు కూడా అక్కడ స్పోర్ట్స్ లో రాణించడం జరిగింది. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మా హెడ్ మాస్టర్ పీడీ కాబట్టి ప్రమోషన్ వచ్చింది. అది మా అదృష్టం ఏమంటే ఆయన మళ్ళీ అన్ని విధాలుగా మీలో అన్ని అంశాలు బాగున్నాయి సార్ అని అన్నింటిలో ప్రోత్సహించి నాకు అప్లికేషన్ స్వయంగా ఫిలప్ చేసి పంపించింది ఆయన. కాకపోతే ఇన్ని సంవత్సరాలు మనము ఎందుకు మనకు అవార్డు రాలేదంటే మనం చేసుకునే పనులు మనం చెప్పుకోవడం ఏంది, మనం అప్లికేషన్ పెట్టడం అలాంటి ధోరణిలో ఉండడం వల్ల ఇన్ని సంవత్సరాలు మనం ఈ అవార్డు దూరంగా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే నాలో ఎక్కడ మనం పోయినా ఏ ప్రాంతంలో పోయినా ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు నడుస్తున్నాయంటే ఎక్కువ శాతం మన పిల్లలు అందులో చదువుతున్నారు. నేను పోయిన ప్రతి చోట కూడా మన పిల్లల్ని గుర్తించి అందరికీ చదువు చక్కగా చెప్తాము, మన పిల్లలు వెనుకబడి ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా ముందుకు తీసేదానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను. నిజం చెప్పాలంటే తొంభై ఏడు తొంభై తొమ్మిది రెండు వేల వరకు హృదయపేట అనే గ్రామంలో స్కూల్ అనేది లేదు. మేము బయట స్కూల్ పోయాము ఓసీ కాలనీలో. అక్కడ మన పిల్లలకు అనేక ఇబ్బందులు వచ్చాయి. అలానే హై స్కూల్ చెన్నారెడ్డిపల్లి పోవాలంటే వరిమల్లలో సార్ చెప్పినట్టు నీటిలో నడుచుకుంటూ పోయేవారు. చాలా మంది మా గ్రామంలో ఉండేవారు డ్రాప్ అవుట్ కావడం, సాధించుకోవడం. ఎందుకంటే మనకు చదువు మీద అంత ఆసక్తి పెంపొందించే వాళ్ళు కానీ అలాంటి ఆలోచన రేగించే వాళ్ళు చాలా తక్కువ. నిజంగా నేను చెప్పుకోవాలంటే ఈ రోజు నేను ఒక టీచర్ అయినంటే ఆ ఏరియా నుంచి
నమస్కారం. ఈ అవార్డు ముఖ్యంగా మా గురువు, అమ్మ, తల్లి, తండ్రి, గురువు, ఆమె నా దైవం. ఆమెకే ఈ యొక్క అవార్డును అంకితం చేస్తుంది. నేను మామూలుగా పిల్లలు కూడా చెప్పేది అదే, తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురే, ముగ్గురులోనే దైవాన్ని చూసుకోవాలని చెప్పి కనపరాని దైవాన్ని సేవ చేస్తూ మన తల్లిదండ్రులకు సేవ చేయకుంటే అది వృధా. మనకు ఎదురు మన విద్యాబుద్ధులు లేనటువంటి గురువుకు మనం సేవ చేయకుంటే దేవుని చేయడానికి కనిపించిన దేవుడిని మనం చేయలేము. చేసినా దేవుడు మళ్ళీ నువ్వు తల్లిదండ్రులకు వెళ్ళి వాళ్ళ సేవ చేసినామని చెప్పి. కాబట్టి నాకైతే చాలా సంతోషంగా ఉంది. తల్లి, తండ్రి, గురువు, ఆమె నాకు దైవం. నేను డిఎస్సి రాసినప్పుడు కూడా ఉదయాన్నే నాలుగు గంటలకు మా అమ్మ లేపి కాళ్ళకి నమస్కారం, రే దేవుని దండం పెట్టుకోరా అని. నీకు ముందు పెట్టినాక మళ్ళీ దేవుణ్ణి పెట్టుకొని డిఎస్సి రాస్తాను. రాసినాను, నా డిఎస్సిలో వచ్చింది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇన్నింటి కూడా చాలా సంతోషపడింది. నేను ఐదు మంది తర్వాత ఐదు మందిలో లాస్ట్ చివరి కొడుకుని అనమాట. చాలా ముద్దులో ఉండేది. అయినా కూడా ఆమె క్రమశిక్షణతో పెంచారు. ఏ చిన్న తప్పు మాట కూడా అన్నించేది కాదు. పల్లెలో ఉన్న బూత్ మాటలు కూడా మాట్లాడించేది కాదు, ఎవరితో కొట్లాడించేది కాదు. నేను ఒకసారి ఆరో తరగతిలో చరణపూర్ నుంచి వచ్చినప్పుడు స్కూల్ ఎగ్గొట్టొచ్చు. బాగా చిన్న పెద్ద తీసుకెళ్ళి ఇద్దరు కొడుకు, ఏం చిన్న కొడుకు నిన్న కొడతారంటే, ఏ కొడుకు అయితే రా చదవాలా, నీ నీ యొక్క అభివృద్ధి నాకు కావాలా. నేను మూడో తరగతిలోనే చరణపూర్ చదివించింది. చరణపూర్ మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు నేను చరణపూర్ చదివి. ఆ క్రమశిక్షణ అనేది నిజంగా నేను అమ్మ దగ్గరే నేను ఎంత ప్రేమ ఉండొచ్చు, ఎంత ఉన్న బాధ్యత అనేది ఉండాలా, మన యొక్క అభివృద్ధి అనేది ఉండాలా ఆమె కోరిక. నేను చిన్నప్పటి నుంచి ఒక మంచి యూనిఫామ్ ఉండే ఉద్యోగం చేయాలని కలగనేవాడిని. పోలీసు లేదంటే మిలిటరీ అట్లా. అందరూ అనేవారు, నువ్వు కొట్టేవాడు కదా ఎట్లయితే ఎక్సర్సైజ్ చేసి బాగా రన్నింగ్ చేసి బాగా. మన బాబు సార్ కూడా మా క్లాస్మేటే. బాబు సార్ భుజాల కాడికి కూడా ఉండేవాడు కాదు. రత్నం సార్ నాకంటే చదువులో నాకంటే జూనియర్ అయినా కూడా రత్నం సార్ ఎత్తు కూడా ఉండేవాడు. నేను సుదర్శన్
అలాగే ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తామో దాని నుంచి మనము జాతి విముక్తి కాదు, కుటుంబం విముక్తి కాదు, డెవలప్మెంట్ అంతకు కాదు. పిల్లి పదహారు గంటలు నిద్రపోతుంది, పిల్లి పదహారు గంటలు నిద్రపోతుంది. కానీ అన్ని వేళ అది మెలుకోగలిగి ఉంటుంది. నిద్రే పోవడం, మనం కుంభకర్ణుడు నిద్రపోతాం. మరి ఎట్లా వచ్చిందయ్యా నీకు ఐఏఎస్ పోస్ట్ అంటే నేను పద్దెనిమిది గంటలు చదివినా అంటారు. రెండు గంటలు మనం చదవకపోతే మనం ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఎక్కడి నుంచి మనకు వస్తాయి?
కాబట్టి మనము మన కాలాన్ని వృధా చేయకూడదని మీకు అందరికీ ఏదో ఒక స్థాయికి వచ్చాము. ఇక మీద మన స్టెప్పుల్లో కింద ఉండే అంటే మీ మన మీ మన పిల్లలకు కాలము వృధా చేయకూడదు అనేటువంటి విషయానికి.
సన్మానం చేయలేని అనేటువంటి ఒక చిన్న నా కామెంట్ రూపంలో వచ్చింది. కానీ దాన్ని నేను ఈ రూపంలో, ఎందుకంటే అవకాశం వచ్చింది కాబట్టి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుకి ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులతోనే వారికి సమాంతరంగాను ఆయన కూడా సన్మానం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చిన్న ఆలోచన, నా ఆలోచన అందరూ కూడా మన్నించి మరి నాది మీకందరికీ నేను క్షమాపణ కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని భాగస్వామ్యం కావాలని మనస వాచ కర్మన కోరుకుంటున్నాను సార్. మరి ఇప్పుడు మనకు ఇద్దరికి మాత్రమే శాల్వా పూలమాలతోను మరియు అవార్డు మెమంటోతో సత్కరించడం జరుగుతుంది. మెమంటో అందుబాటులో లేక.
గారు దుశాలతో సన్మాన గ్రహీతలు వారిని సత్కరిస్తున్నాము. అలాగే పూల మాలలతో కూడా వారిని సత్కరిస్తూ మన రత్నం స్కూల్ ఫౌండర్ మరియు రత్నం స్కూల్ అన్ని విధాల రత్నం గారు సన్మానిస్తారు. Very good, thank you sir, Ratnam sir, thank you. అలాగే రాజారావు సార్ గారు, రాజారావు సార్ గారు రాజారావు సార్ గారు దుశాలతో సత్కరిస్తున్నారు సన్మాన గ్రహీతలు వారిని. ఒక్కొక్క ప్రోగ్రాం చేయొచ్చు, ఎంతో కాలం కూడా రెండే రోజులు కదా సార్. అలాగే మా అల్లుడు ప్రసాద్, నాయకుడు ప్రసాద్ గారు వారి మామగారిని అభినందిస్తున్నారు, సత్కరిస్తున్నారు. Thank you. అందరూ కూడా కరతాళ మధ్య ప్లీజ్ చెప్పండి కొట్టాలి ప్లీజ్. అధ్యక్షుల గారికి కొంచెం లేట్ అయినా కానీ వెంకటేశ్వర సన్మానించడం అనేది నిజంగా మా అధ్యక్షుల వారి మెదడులో వచ్చినటువంటి గొప్ప ఐడియా, నిజంగా ఇది చాలా గొప్పది. వెంకటేశ్వర thank you. అలాగే ముగ్గురు కూర్చుంటుంది మా మా బ్రదర్స్, మా పెద్దల బ్రదర్స్, మా బ్యాచెస్ అన్న.